నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా నేను కొద్ది రోజులుగా యూట్యూబ్ గమనిస్తూ ఉన్నా. డైరెక్టర్ అనేటువంటి పేరుతోటి గీతా కృష్ణ అనేటువంటి ఒక వ్యక్తి ఎస్సీల మీద చాలా జుభుక్షాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అయితే మనలో ఉన్నటువంటి దొంగలే, మన కమ్యూనిటీస్లో ఉన్నటువంటి దొంగలే అతని మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే దీన్ని హైప్కి లేదా యూట్యూబ్లో వీడియోలు చూసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. కానీ దీనికి అతనికి ఏ విధమైనటువంటి శిక్ష పడాలి అని కానీ, ఆ శిక్ష పడే కోణంలో కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎవరైతే రాజేష్ లాంటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు కూడా మాట్లాడకపోగా అతనేదో క్షమాపణ చెప్పినట్టు దానికి వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ను జోడు చేసుకొని సోషల్ మీడియాలో హైప్ పొందుతున్నారు. అయితే నేను పూర్తిగా ఆధారాలతోటి అతను ఏ విధమైనటువంటి శిక్షకు అర్హుడో కూడా నేను క్లారిటీగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రేక్షకులు వీడియోను మొత్తం చూడండి. వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట. ఆ మాట ఏంటంటే, ఆల్రెడీ మన ఛానల్ ఏ విధంగా పనిచేస్తుందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మన ఛానల్ ఎంత నిబద్ధతతో పనిచేస్తుందో చూస్తూ ఉన్నారు. అయితే మనం ప్రజల సమస్యల పట్ల మాట్లాడేటువంటి వ్యక్తులం కాబట్టి రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం పోరాటం చేసే విధంగా మన జర్నలిజం ఉంది కాబట్టి మన ఛానలు ప్రమాదంలో పడిపోయేటువంటి అవకాశం 100కి 100% ఉంది. కాబట్టి ఆల్రెడీ మన మీద ఒక స్ట్రైక్ పడింది. 3 స్ట్రైకులు కనుక పడితే ఛానల్ పోయేటువంటి ప్రమాదం ఉంది. అదే సందర్భంలో సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. వీడియోలు కూడా ఎక్కువ చేయవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇంకొక ఛానల్ని స్టార్ట్ చేశాను. ఇది సూనిజం. కానీ ఇప్పుడు మనం కొత్త ఛానల్ నిజం అనేటువంటి పేరుతో ఉంటుంది. NIJAM అనేటువంటి పేరుతో ఉంటుంది. ఆ లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ను ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 1, 2, 3 ఛానల్ని మనం రన్ చేసుకుంటేనే తప్పితే ఈ సమాజంలో ప్రజల యొక్క సమస్యల పట్ల మనం పోరాడలేము. ఇది గమనించి తప్పకుండా లింక్ ఓపెన్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మీరు గమనించండి. ఒక్కసారి నేను అతను మాట్లాడినటువంటి మాటలను మీకు వినిపించి తర్వాత మనలో ఉన్నటువంటి ద్రోహుల గురించి కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఆ ద్రోహులు ఎవరో కూడా నేను క్లారిటీ ఇస్తాను మీకు, చూడండి.
నీకు రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామికల్ గా అడుగుతుంటారు కాబట్టి ఇచ్చారు, అంతే కదా.
ఓకే, ఓకే,
అటువంటి క్యాస్ట్లకి ఎవరికైనా నేను ఏమంటానంటే బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఎవరికైనా చేయాలి. Why only మాలాంటి మాదిగా అన్ని.
okay okay okay. అంటే ఇతనికి అనొచ్చు, వీడు అంటే బాగుంటుంది. ఇతను అని అంత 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 గొప్ప వ్యక్తి అయితే కాదులే కానివ్వండి, గొప్ప వ్యక్తి కాకపోయినా కూడా నేను చాలా జాగ్రత్తగానే మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాను. అయ్యా, నీకు తెలుసో తెలియదో, నువ్వు డైరెక్టర్ అని చెప్పుకుంటున్నావు. అయితే డైరెక్టర్గా నువ్వేం పీకావో, ఏ సినిమాలు తీసావో నాకైతే తెలియదు. కానీ ఇక్కడ మీరు గమనిస్తే బిలో పోవర్టీ లైన్ కింద ఉన్నటువంటి అన్ని కులాలకి, అన్ని సామాజిక వర్గాలకి ఈ రోజున భారతదేశంలో రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు. ఇది తెలుసుకొని మాట్లాడు కుక్క.
మీడియా ముందు మాట్లాడేటప్పుడు హైప్ క్రియేట్ చేయడం కోసం మాలా మాదిగల్ని కించపరుస్తూ మాట్లాడడం కాదు. ఇంకా చాలా మాట్లాడాడు. అయితే వాటి గురించి వెళ్ళబోయే ముందు ఇక్కడ ఒక తమాషా ఏంటంటే పక్కన ఫొటోస్ డిస్ప్లే అవుతున్నాయి చూసుకోండి. మన మహాసేన అని చెప్పుకునేటువంటి, మహాసేన మీడియా అని చెప్పుకునేటువంటి రాజేష్ గారు కంప్లైంట్ ఇస్తే, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇప్పటి వరకు అరెస్ట్ చేయాలి. ఈయన తెలుగుదేశం పార్టీలో అధికార ప్రతినిధి. ఈయనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహాసేన మీడియా అని ఒక పెద్ద ఛానల్ ఉంది. వీళ్ళదే ప్రభుత్వం, వీళ్ళదే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి దళితులు అంటే అమితమైనటువంటి ప్రేమ అని చెప్తాడు. కానీ కేసు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది? దాదాపుగా వారం రోజులు కావస్తుంది. మరి వారం రోజుల నుంచి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఎందుకు అరెస్ట్ చేయాలా? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఓకే, నేను ఎందుకు అరెస్ట్ చేయలేదో కూడా చెప్తాను చూడండి. ఎందుకు అరెస్ట్ చేయలేదో కూడా చెప్తాను చూడండి. ఓకే, వల్లభనేని వంశీ అనే ఒక అతన్ని అరెస్ట్ చేసి ఎన్ని రోజులు రిమాండ్లో ఉంచారో నేను మీకు చెప్పవసరం. వల్లభనేని వంశీ అనే అతన్ని అరెస్ట్ చేసి ఎన్ని రోజులు రిమాండ్లో ఉంచారో నేను మీకు చెప్పవసరం. అతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? భువనేశ్వరం అని ఒక మాట అన్నాడని చెప్పేసి అరెస్ట్ చేశారు. ఓకే, అనకూడదు నిజంగా. తల్లి ఎవరికైనా తల్లి, స్త్రీ ఎవరికైనా స్త్రీయే. దట్టు స్త్రీల పట్ల అమితమైనటువంటి గౌరవం కలిగినటువంటి వ్యక్తిగా నేను 100కి 100% ఆ రోజు ఆ మాటల్ని ఖండించాను. ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాల్సిందే, రిమాండ్లో పెట్టాల్సిందే. ఇతను ఎంటైర్ ఈ భారతదేశంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మాలామాదిగ ప్రజల్ని కలిపి అంటున్నాడు. ఇతను ఒక కమ్యూనిటీకి సంబంధించి, కొన్ని తెగలకు సంబంధించినటువంటి ప్రజల్ని డైరెక్ట్గా అంటున్నాడు. మరి వీడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు? వీడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి ఇతనే వెళ్ళి, రాజేష్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు కదా. మరి ఈ రాజేష్ ఇచ్చినటువంటి కంప్లైంట్లో నిజాయితీ, నిబద్ధత అనేది ఉంటే, తెలుగుదేశం పార్టీకి బానిస నక్కవి కాకుండా ఉంటే, నువ్వు ఇచ్చినటువంటి కంప్లైంట్ పట్టుకొని ఇప్పటికి ఆ ఎదవని అరెస్ట్ చేసి బొక్కలో ఎందుకు పడేయలేదో సమాధానం చెప్పు. ఓకే, అక్కడ భువనేశ్వరి గారిని ఏమన్నారో తెలియదు, వాళ్ళు కూడా క్షమాపణలు చెప్పారు. అక్కడ భువనమ్మ మేమన్నటువంటి మాటల్ని తప్పుగా అర్థం చేసుకొని ఉంటే నన్ను క్షమించండి అని వల్లభనేని వంశీ చెప్పాడు. అయినా కానీ 6 నెలల్లో 7 నెలల్లో జైల్లో పెట్టారు. కానీ ఇక్కడ వీడు క్షమాపణ చెప్తే వదిలేస్తారా? అంటే ప్రభుత్వాలు ఏ విధంగా ఉన్నాయి? ఇంకా చూడండి ఏమంటున్నాడు.
బ్రాహ్మిన్స్లో ఉన్నారు, భోజనం కూడా లేనాడు. కమ్మాస్లో ఉన్నారు, రెడ్డిస్లో ఉన్నారు, కాపులో ఉన్నారు.
రే వెధవా, అదే తెలుసుకో.
వాళ్ళందరూ
రే వెధవా, రే టోపీ కూడా పెట్టుకొని వచ్చే వెధవా, అదే తెలుసుకో. నేను సాధారణంగా ఇలాంటి లాంగ్వేజ్ కూడా వాడను, పరుష పదజాలం కూడా. అంటే ఆవేదన వెలుబుక్కినప్పుడు బూతులైతే మాట్లాడినా కానీ, ఎంత ఆవేదన వచ్చినా, ఎంత కోపం వచ్చినా, ఎంత ఆవేశం వచ్చినా కానీ ఆవేదన వెళ్ళబోక్కినప్పుడు ఇలాంటి మాటలు వస్తాయి. వరే వెధవా తెలుసుకోరా, ఈడబ్ల్యూఎస్ అని అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదలకు ఇస్తున్నారా 10% రిజర్వేషన్స్? ఉన్నటువంటి జనాభా కన్నా కూడా ఎక్కువ ఇస్తున్నారా వెధవా? తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. ఏదో ఒరే మీకు రాజ్యాంగంలో ప్రియాంబుల్ అంటే ఏందో తెలియదురా, ప్రవేశిక అంటే ఏంటో తెలియదురా. అది తెలియని వ్యక్తులు కూడా మీరెత్తుకున్న కాన్స్టిట్యూషన్ల గురించి, రిజర్వేషన్ల గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, ఈ కమ్యూనిటీల గురించి మాట్లాడతారు. నేను చెప్తా, నువ్వు ఈ వీడియో చూడు, నేను ఈ కమ్యూనిటీల యొక్క గొప్పతనం ఏంటో కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారా, నువ్వు చూడు.
బిలో.
పోవర్టీ లైన్ అంటారు, BPL, వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇది I'm going to the court, Supreme Court.
okay, ఎల్లురా ఎల్లు.
What the hell is this? Do not help more than one generation.
మళ్ళీ English
వాడు ఎవడో ఐఏఎస్ ఆఫీసర్ ఇంట్లో వాడికి, వాడి కూతురికి, దాని తర్వాత ఇప్పుడు వచ్చే వాళ్ళకి వాడి వాదిగా చెప్పేసి వాళ్ళని చెప్పేసి why are you doing this?
అదొక సబ్జెక్టు.
ఇలా చేస్తూ డాక్టర్ ప్రొఫెషనల్ చేస్తే ఆడి కత్తిర్లు బ్లేడ్లు మర్చిపోతే ఏం చేస్తాడు?
ఆహా
రిజర్వేషన్లో డాక్టర్సా, రిజర్వేషన్ లాయర్సా?
బా.
ఓ అంటే డారా చెత్తగాళ్ళు.
రిజర్వేషన్లో లాయర్సా, రిజర్వేషన్స్లో డాక్టర్సా? ఊ అంటే డారాదు చెత్తగాళ్ళకి. సర్జరీలు చేసి కడుపుల్లో కత్తెరలు వదిలేస్తారు. ఒరే నేను అడుగుతున్నాను, నువ్వు డాక్టర్లు అన్నావు కాబట్టి నేను అడుగుతున్నారా, ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ వాళ్ళకు వచ్చినటువంటి మెరిట్ ప్రకారం గవర్నమెంట్ కాలేజీల్లో సీట్ వస్తే వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తారు. కానీ డూ అంటే డారా అని కుప్పాసాముల బిడ్డలు, కోట్లకు అధిపతులు అయినటువంటి బిడ్డలు వాళ్ళు సీటు కొనుక్కొని డాక్టర్లు అవుతారా? వాళ్ళు రా వదిలేసేది సన్నాసి. అది తెలుసుకోరా, అది తెలుసుకో. ఈ రోజున ఎక్కడ కటాఫ్లు కూడా ఏ సామాజిక వర్గాలు కూడా అంత తక్కువ లేవు. కోట్లు కుమ్మరించి సీట్లు కొనుక్కొని బీటెక్లైనా లేకపోతే డాక్టర్ విద్యనైనా కొనుక్కొని చదివేటువంటి వాళ్ళని అడగరా నువ్వు ఆ మాట? ఓ అంటే డారాదు ఏమి రాదని వాళ్ళని అడుగు. ఇంకేమంటున్నాడు చూద్దాం.
ఇంజనీర్స్ కట్టిన వాళ్ళు ఆడు పడిపోయింది.
అదే అదే
స్తంభం తర్వాత స్తంభం అలా పడతా ఉంటాయి అన్నాడు కేసీఆర్. నీ క్యారెక్టర్ అటువంటిది కాబట్టి అలా మాట్లాడాడు. అలా పడిపోతాయా?
కేసీఆర్ నన్ను ఎత్తున్నాడు.
100 సంవత్సరాల కంటే పైన ధవళేశ్వరం బ్యారేజ్. ఇవన్నీ దేనికోసం వస్తున్నాయి? ఎటువంటి రిజర్వేషన్ల గురించి.
ఓకే.
Stop giving reservation. ఇది ఎప్పుడు పోద్ది అనేది అసలు నాకు తల కొట్టేస్తుంది పాయింట్ అనమాట.
ఒరే బాబోయ్,
పైగాను
ఒరే ఒరే ఒరే, నేను ఎప్పుడు పోతాయో కూడా చెప్తాను. నేను ఎప్పుడు పోతాయో కూడా చెప్తాను. ఎప్పుడు పోతాయా అంటే ఈ రిజర్వేషన్లు అనేవి ఎప్పుడు పోతాయా అంటే ఈ సమాజంలో సాటి మనిషిని మనిషిగా చూసినప్పుడు పోతాయి. ఈ సమాజంలో సాటి మనిషిని మనిషిగా చూసినప్పుడు పోతాయరా. ఒక రెడ్డోళ్ళ పిల్లని ఒక దళితుడు పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి పరువు హత్య చెయ్యనప్పుడు చచ్చిపోతాయి. లేదు ఇంకొక అగ్రవర్ణానికి బ్రాహ్మణో కామిటోల్లో చౌదరో ఇంకొక కులమో ఇంకొక కులంలో కులాన్ని చూడుకోకుండా కులాంతర వివాహాలు అది ఎవరైనా మాలామాదిగల్లోనైనా జరిగినప్పుడు ఈ రిజర్వేషన్లు పోతాయి. అంతెందుకు నేను ఒక సవాల్ విసురుతున్నా ఎవరికైనా, నేను ఈ భారతదేశంలో ఉన్న ఎవరికైనా ఒక సవాల్ విసురుతున్నా, ఒకే రకమైనటువంటి విద్యనివ్వండి. చంద్రబాబు నాయుడు గారి బిడ్డ, చంద్రబాబు నాయుడు గారి యొక్క మనవడు, పవన్ కళ్యాణ్ గారి యొక్క బిడ్డలు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్లో మాకు అవకాశం ఇవ్వండి. తీసేయండి రిజర్వేషన్లు. ఎవరికి కావాలి, ఎవరికి కావాలి? ఎంటుకా మాకు, ఎంటుకా తీసేయండి, తీసేయండి. వాళ్ళు ఎక్కడ చదువుతున్నారో అక్కడ మాకు అవకాశాలు ఇవ్వండి. లేదు లేదు, దమ్ము ధైర్యం ఉంటే, జ్ఞానవంతులు అని మీరు అనుకుంటే మేం చదివే స్కూల్లో తీసుకొచ్చి మీ పిల్లల్ని జాయిన్ చేయండి. రండి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతారండి. దమ్ము ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న బిడ్డను నేను, అక్కడ నేర్చుకున్నటువంటి జ్ఞానంతో ఆ వాక్చాతుర్యంతో ఈరోజు మాట్లాడుతున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు మా దగ్గరికి రండి, చదవండి, మాతో పాటు కలిసి కూర్చొని చదవండి, మాతో పాటు కలిసి కూర్చొని సమానంగా చదివి మీకు చెప్పే పొంతులు ఒకళ్ళే ఉండాలి, మాకు చెప్పే పొంతులు ఒకళ్ళే ఉండాలి. ఆ రోజున ఈ రిజర్వేషన్ ఎవరికి కావాలి? తీసేయ్, ఛాలెంజ్ స్వీకరిస్తారా దీన్ని? మా ఓట్లని, మా ప్రజలని డబ్బుకు ఎరవేయకోకుండా, ఓట్లు కొనుక్కోకుండా, ఓటుకి సారా ప్యాకెట్ సారా సీసా ఇవ్వకుండా రండి ఎలక్షన్కి, రండి ఎలక్షన్కి. ఓటు కొనుక్కోకుండా మీరు నమ్మే దేవుళ్ళ మీద అయినా మీ ఆత్మసాక్షుల మీద అయినా ప్రమాణం చేసి ఈ సమాజంలో మీరు ఎలక్షన్ చేసిన రోజు ఎవడికి కావాలి రిజర్వేషన్? ఎవడికి కావాలి? మేమిస్తాం రిజర్వేషన్లు ఎవరికైనా దమ్ముంటారండి. అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినా ఆల్ ఇండియాలో ఎక్కడైనా సరే ఓటు కొనుక్కోకుండా, ఓటుకు డబ్బులు ఇవ్వకోకుండా, సారా ప్యాకెట్ ఇవ్వకోకుండా మీరు ఎలక్షన్ చేసే దమ్ముండి రండి. ఎవడికి కావాలి రిజర్వేషన్? ఇస్తాం రిజర్వేషన్ ఎవరికైనా. వీడి వ్యాఖ్యలని ఎవడైతే సమర్థిస్తాడో వాళ్ళకి చెప్తున్నాను. ఓకే, అప్పర్ కమ్యూనిటీస్లో కూడా మానవతావాదులు ఉంటారు, వాళ్ళందరికీ నేను డెఫినెట్గా సెల్యూట్ చేస్తా, డెఫినెట్గా సెల్యూట్ చేస్తా. అంబేద్కర్ గారికి విద్య నేర్పుతున్నటువంటి ప్రారంభ దశలో ఒక బ్రాహ్మణ్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఉపాధ్యాయుడు ఆయన ఆదరించాడు. ఆ ఉపాధ్యాయుడి పేరే ఆయన పేరులో పెట్టుకున్నాడు. అంత కృతజ్ఞత కలిగినటువంటి జాతులు ఖచ్చితంగా ఖచ్చితంగా గౌరవిస్తాం. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తున్నటువంటి సందర్భంలో రెండో భార్య బ్రాహ్మిన్, ఒక డాక్టర్ బ్రాహ్మిన్, ఆవిడ చేసినటువంటి సేవలు కూడా చిరస్మరణీయం, గౌరవిస్తాం, డెఫినెట్గా గౌరవిస్తాం. అప్పర్ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి మానవతావాదులు అందరికీ కూడా మేము సెల్యూట్ చేస్తాం. కానీ ఇలాంటి వెధవలకి, ఇలాంటి వెధవలకి ఇలానే బుద్ధి చెప్తాం. ఇక డా అంటే డూ రాదు, అది రాదు, ఇది రాదు, రిజర్వేషన్లు, చెత్తగాళ్ళు, మాలామాదిగలు అని మాట్లాడాడు. ఓకే, బీసీల గురించి, నా బీసీ సోదరుల గురించి మాట్లాడలేదు. నా బీసీల గురించి కూడా మాట్లాడితే ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఉండేది వీడికి. ఇక్కడ నేను ఈ కమ్యూనిటీస్ గురించి ఒక రెండు మాటలు చెప్పి ఈ వీడియోని నేను ఇక క్లోజ్ చేస్తాను. ఈ కమ్యూనిటీస్ గురించి. ఓకే, అరే తెలుసుకోరా, తెలుసుకోరా. ఇలాంటి అనుమానాలు ఇంకెవరికన్నా ఉన్నా కూడా, ఇలాంటి వీడిలాంటి అనుమానాలు ఇంకెవరికన్నా ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ వీడియో ఒకసారి వేసుకొని చూసుకోండి. ఒకసారి ఈ వీడియోని వేసుకొని చూసుకోండి. ఈ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో మాలామాది కమ్యూనిటీస్ అని నువ్వు అన్నావో ఆ కమ్యూనిటీస్ గురించి చెప్తున్నా నేను. ఈ ప్రపంచానికి నాగరికత తెలియనప్పుడు, ఈ ప్రపంచానికి నాగరికత తెలియనప్పుడు చచ్చిపోయినటువంటి జంతువుల యొక్క చర్మాన్ని తీసి దాన్ని నందలో నానబెట్టి డప్పుని తయారు చేసింది ఈ కమ్యూనిటీలకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ రోజున నువ్వు కూర్చొని మాట్లాడుతున్నావు చూడు సోషల్ మీడియా, ఆ సోషల్ మీడియా లేకముందు ఈ డప్పే ప్రసార సాధనం. మొట్టమొదటి వార్తాపత్రిక అదే, మొట్టమొదటి న్యూస్ ఛానల్ అదే. డప్పు మాటల రూపంలో పలికింది. ఆ డప్పును తయారు చేసినటువంటి ఘనత ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలదే. తోలుని తీసుకొచ్చి లందలో నానబెట్టి తిత్తిని తయారు చేశాడు. వాటర్ బాటిల్స్ లేవప్పుడు, కుండలు లేవప్పుడు. ఆ తిత్తిలో ఈ రోజు కూడా నువ్వు వాటర్ పోసుకొని చూడు, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి వాటర్ కన్నా కూడా శ్రేష్టంగా కూలింగ్తో ఉండేటువంటి పరికరం అది. అలాంటి నైపుణ్యత. ఒక చచ్చిపోయినటువంటి జంతువు నుంచి ఆ చర్మాన్ని చెడకోకుండా సూది మొన బెజ్జమంత మందమున్నటువంటి సన్నటి కత్తులతోటి ఆ చర్మాన్ని ఒలిసేటువంటి నైపుణ్యం కలిగినటువంటి జాతులు.
ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మొట్టమొదట మనిషి పాదాలకు అందుకోకుండా చెప్పుని తయారు చేసినటువంటి జాతులు ఇవి. ఈ భారతదేశంలో ఉన్నటువంటి సైనికుల యొక్క కవాతులకి డోలక్కుని డప్పును తయారు చేసినటువంటి జాతి ఇది. సైనికులకి బూట్లు కుట్టినటువంటి జాతి ఇది. ఎవరు ఏ కంపెనీలు తయారు చేయాల, ఏ కంపెనీలు, కానీ ఏ రోజు కూడా వాటి మీద పేటెంట్ హక్కు మాదే, అవి మావి, మేమే ఉత్పత్తి చేయాలి, కంపెనీలు మాకే ఉండాలని కూడా ఏ రోజు ఈ అమాయకమైనటువంటి జాతి అడగల. మల్లయోధులు, కర్రసాము, కత్తి విద్య, ఏ రాజులైనా ఆ రాజుల దగ్గర ఈ సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళే సేనాపతులుగా ఉండాలి. యుద్ధం చెయ్యాలి, యుద్ధంలో గెలిపించాలి, కర్ర తిప్పినా కత్తి తిప్పినా వీళ్ళే తిప్పాలి, వీళ్ళే తిప్పాలి. రాజు ఊరికే నామకవాసికే. ఆ రోజున రాజ్యాలు నిలబడ్డాయంటే ఈ జాతులకు సంబంధించినటువంటి వాన పడుతుంటే వర్షపు చినుకు కింద పడుకోకుండా, నేలను టచ్ చేయకోకుండా కర్ర తిప్పేటువంటి కర్ర యోధులు, మల్ల యోధులు ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి బిడ్డలే. వర్షం పడనివ్వరు చినుకు కింద మీద. That is the అది ఈ కమ్యూనిటీస్ తాలూకున్నటువంటి ఇంపాక్ట్ ఈ సమాజం మీద. That is the impact of this community. అలాంటి కమ్యూనిటీస్ను పట్టుకొని నాకు ఇక్కడ కులాలతో సంబంధం లేదండి. నేను అన్ని కమ్యూనిటీస్లోనూ గొప్ప వాళ్ళు ఉంటారు, అన్ని కమ్యూనిటీస్లోనూ గొప్ప విద్యలు ఉంటాయి, నేను దాని గురించి మాట్లాడట్లేదు. వీడు పర్టికులర్గా ఈ కమ్యూనిటీస్ని కించపరిచాడు కాబట్టి ఓకే, రిజర్వేషన్లు ఉన్న అందరినంటే ఎస్సీలకు ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి, బీసీలకు ఉన్నాయి, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు కూడా ఉన్నాయి, అందరికీ ఉన్నాయి కాబట్టి అందరినీ అంటే నేను సహించేటోడిని. ఇక్కడ నేను మళ్ళీ నువ్వు ఈ కమ్యూనిటీస్ కాబట్టి ఇలా మాట్లాడుతాను, నేను ఏ కమ్యూనిటీ అయినా ఇలాగే మాట్లాడతా. నాకు బాధితుడు కమ్యూనిటీ నేనంతే. జ్ఞానం, జ్ఞానం, ఓకే, జ్ఞానానికి వస్తున్నా నేను, జ్ఞానంలోకి వస్తున్నా. ఈ భారతదేశంలోనైనా ఈ ప్రపంచ దేశంలోనైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివినటువంటి చదువు ఎవరన్నా చదివారా? ఇప్పటికి ఎవడన్నా ఉన్నాడా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చదివినటువంటి చదువు ఎవరన్నా చదివారా? ఇప్పటికీ ఎవడన్నా ఉన్నాడా? ఆయన పేరు చివరన వచ్చేటువంటి డిగ్రీలు. ఓకే, ఈ భారతదేశంలో కానీ ఈ ప్రపంచ దేశాల్లో కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి అత్యున్నతమైనటువంటి అతి పెద్దదైనటువంటి ప్రజాస్వామిక లక్షణాలు కలిగినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి రాజ్యాంగ రూపశిల్పి ఎవరైనా ఉన్నారా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తప్ప. అంటరాని పెనుమంటల్లో నుంచి చదువుకుంటే చెవుల్లో సీసం పోసే దగ్గర నుంచి, బడి బయట కూర్చొని అక్షరాలు నేర్చుకునే దగ్గర నుంచి, అక్షరాలు దిద్దినప్పుడే ఈ భారతదేశం యొక్క తలరాతను దిద్దిన దగ్గర నుంచి, గుడిలోకి వెళితే దేవుడు మైలపడతాడని గుళ్ళోకి రానివ్వని దగ్గర నుంచి, చెరువుల్లో మంచినీళ్లు తాగితే నీళ్లు అంటు పడిపోతాయన్న దగ్గర నుంచి, ఉమ్మి ఉమ్మితే భూమి మలినమైపోతుందన్న దగ్గర నుంచి, మీరు అడిసినటువంటి అడుగుల్లో మేము నడిస్తే మా అడుగులు మైలిపోయిపోతాయన్న దగ్గర నుంచి, ఈ భారతదేశంలో ఒక మనిషి చచ్చిపోయిన తర్వాత కూడా ఈ దేశంలో ఏ దేవుడైనా ఏ దేవాలయమైనా ఏ గుడైనా ఏ బడైనా కానీ రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగబద్ధంగా నిర్మితం అవ్వాలి, దానికి అనుగుణంగానే పూజా కార్యక్రమాలైనా జరగాలి అని ఆఖరికి బడి మీద గుడి మీద కూడా తన ఇంపాక్ట్ ఉండే విధంగా చేసినటువంటి వ్యక్తి. చనిపోయిన తర్వాత కూడా the great doctor Baba Saheb Ambedkar గారు ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలలో ఆయన చదువుకున్నటువంటి కొలంబియా యూనివర్సిటీలో కూడా ఆయన విగ్రహాలు పెట్టుకొని ఈ రోజున ప్రపంచ మేధావి అని చెప్పేసి గర్విస్తూ ఐక్యరాజ్య సమితిలే ప్రకటించినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకో, గుర్తు చేసుకో. అక్కడి నుంచి మొదలు పెడితే ఎంతమంది ఎంతమంది ఎంతమంది. మనశ్రీ కాన్సీరామ్ గారు అసలు వీళ్ళు ఓటు వేయటం వీళ్ళకి చేతవ్వా అనుకునేటువంటి నేపథ్యం నుంచి ఉత్తరప్రదేశ్ లాంటి ఈ భారతదేశంలోనే అతి పెద్ద రాష్ట్రానికి ఒక పార్టీ పెట్టి, బహుజన్ సమాజ్ పార్టీ అని ఒక పార్టీ పెట్టి మొట్టమొదటి దళిత మహిళా ముఖ్యమంత్రిని తీసుకొచ్చాడు. ఎస్సీ ఎస్టీలని అగ్రవర్ణాల్లో ఉన్న పేదలని ఏకం చేసుకుంటూ ఓటు చైతన్యం తీసుకొచ్చి ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీల్ని గడ్డ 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 గడ్డలాడించాడు. కాకపోతే మహానుభావుడు కొద్ది రోజులు బ్రతికి ఉండి ఉంటే భలే ఉండేది కాన్సీరామ్ గారు. అలాంటి గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి కమ్యూనిటీస్ ఇవి. ఓటు వేయడమే వీళ్ళకు చేత కాదనేటువంటి దశ దగ్గర నుంచి ఓటుతోటి రాజకీయం చేసి రాజకీయ పదవుల్లో దళిత మహిళను కూర్చోబెట్టినటువంటి గొప్ప యోధుడు ఈ కమ్యూనిటీసే. డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారు, జగ్జీవన్ రావు గారు మీరు చూసుకోండి, కొంతమంది ఆయన వ్యతిరేకిస్తారు, కొంతమంది ఆయన గౌరవిస్తారు. నేనైతే మేధావుల్లో ఉన్నటువంటి ఇప్పుడు లేనటువంటి వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు వాటి గురించి నేను మాట్లాడేటువంటి ప్రయత్నం నేనైతే చేయను, కానీ వాళ్ళలో ఉన్న మంచిని తీసుకుంటారు. నేను సవాల్ చేస్తున్నా, అరబాయి నేను సవాల్ చేస్తున్నా ఎవరికైనా, ఈ భారతదేశంలో బాబు జగ్జీవన్ రావు గారు చేసినటువంటి మంత్రి పదవులు ఎవరైనా చేశారా? అరే భారతదేశానికి రక్షణ శాఖలో ఇబ్బంది వస్తుందంటే పాకిస్తాన్ మీద యుద్ధం గెలవాలంటే రక్షణ శాఖ మంత్రిగా బాబు జగ్జీవన్ రావు గారు ఉండాలి. వ్యవసాయంలో లోటుపాట్లు వచ్చినాయి అంటే, ఆహారం లేక ఇబ్బంది పడుతున్నాం అంటే, హరిత విప్లవం తేవాలంటే వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఉండాలి. రైల్వే శాఖలో ఇబ్బందులు వచ్చినాయి, పదే పదే రైళ్లు యాక్సిడెంట్కి గురవుతున్నాయంటే రైల్వే శాఖ మంత్రిగా ఉండాలి. కార్మిక శాఖ మంత్రిగా బాబు జగ్జీవన్ రావు గారు తీసుకొచ్చినటువంటి చట్టాలు ఇప్పటికీ ఎవరు తేవలేదు. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖ, ఏ శాఖకు ఆపదొచ్చినా కనబడేటువంటి ఏకైక వ్యక్తి బాబు జగ్జీవన్ రావు గారు. అన్ని శాఖలు, దాదాపుగా అన్ని శాఖలు చేసినటువంటి ఏకైక వ్యక్తి. వీళ్ళందరూ ఈ కమ్యూనిటీసే. అరే అంతెందుకబ్బా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దామోదర సంజీవయ్య గారు ఈ రోజున ఈడెవడైతే మాట్లాడుతున్నాడో ఈ మాట్లాడే వెధవ ఇంటిలో కూడా ముసలోళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు. ఆ వృద్ధులకు పెన్షన్ వస్తుందంటే ఆ వృద్ధులకు పెన్షన్ ఇచ్చేటువంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప దళిత ముఖ్యమంత్రి, దళితుడు కాదు భూమిపుత్రుడు ఈ సామాజిక వర్గాలకి, ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తే. ఎక్కడెక్కడికో పోవసరలా, పక్క రాష్ట్రాలకు పోవసరలా, ఎప్పుడో చనిపోయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పుకోవసరలా. ఇప్పుడు దామోదరం సంజీవయ్య గారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనైనా మీరు గమనించండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు భారతదేశంలో ఎక్కడా లేని స్థాయిలో పెన్షన్లు అందుకుంటున్నారు. ఈ పెన్షన్లకి రూపకర్త ఎవరు? ఈ పెన్షన్లకి సృష్టికర్త ఎవరు? దామోదర సంజీవయ్య గారు. ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ఇలా చెప్పుకుంటూ పోతే రోజులు సరిపోవు, గంటలు, రోజులు, సంవత్సరాలు, యుగాలు సరిపోవు. ఈ కమ్యూనిటీస్లో, ఈ జాతుల్లో ఉన్నటువంటి గొప్ప యోధుల గురించి చెప్పుకుంటూ పోతే జీవితాలు సరిపోవు, వీడియోలు ఏం సరిపోతాయి. ఇలాంటి నేపథ్యంలో వాడు అలాంటి కారు కూతలు వస్తే కూసినటువంటి వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చేది వాళ్ళే. అదే ప్రభుత్వం ఎవరుతుంది? కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కంప్లైంట్ ఇస్తాడు, వాళ్ళని అరెస్ట్ చేయరు. మరి దీన్ని ఏమనాలి? ఏ లోపాయికారి ఒప్పందం అనాలి దీన్ని? ఏ రాజకీయ కుట్ర అనాలి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాడు తప్పు చేశాడని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు, వాడు అన్న మాటలు రికార్డెడ్గా ఉన్నప్పుడు వాడిని ఎందుకు అరెస్ట్ చేయరు? వాడిని ఎందుకు రిమాండ్ పెట్టరు? అంటే సారీ చెప్తే వదిలేస్తారంటే ఎంటైర్ ఇన్ని కోట్ల మంది ఉన్నటువంటి ఈ కమ్యూనిటీల తాలూకు మనోభావాలను దెబ్బతీసినప్పుడు, ఈ కమ్యూనిటీని కించపరిచే విధంగా మాట్లాడినప్పుడు ఒక సారీ చెప్తే వదిలేస్తారా? ఏంటిది? అంటే భువనేశ్వరమ్మ గారిని కూడా అన్నాడు కదా, సారీ చెప్పాడు కదా, మరి వదిలేస్తారా ఆయన్ని? మరి ఆయన అంటే మీ తాలూకా మీ కుటుంబాలకు సంబంధించి ఒక వ్యక్తిని అంటే అది ఒక శక్తిని అన్నట్టు, ఒక వ్యక్తిని అంటే ఒక శక్తిని అన్నట్టు. ఈ కమ్యూనిటీలకు సంబంధించి ఎంటైర్ కమ్యూనిటీని మొత్తం అన్నా కూడా ఆఫ్టర్ ఆల్ తుచ్చం. వాడి మీద కేసు ఎఫ్ఐఆర్ అయిందో కూడా లేదో తెలియదు. వాడిని ఇప్పటి వరకు అరెస్ట్ చేసినటువంటి పాపాన పోల లైవ్లో ఉన్నాయి. సుమోటాగా ఎందుకు కేసులు తీసుకోకూడదు అసలు? అంటే ఇక్కడ డైవర్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళే తిట్టించి, వాళ్ళే కంప్లైంట్లు ఇప్పించి, ఇలాంటి బానిస నక్కలని వాడుకొని సిగ్గుండాలి, సిగ్గుండాలి వై, సిగ్గుండాలి. దేనికి మీరు ఆ పార్టీలో, దేనికంటున్నా మీరు ఆ పార్టీలో, ఆ పార్టీలకి రిజైన్ చేసి పని ఏదో కొబ్బరి బొండాల వ్యాపారం అన్నా చేసుకోండి. పెద్ద మళ్ళీ మీసాలు తిప్పటాలు, తొడలు కొట్టటాలు సాటి దళితుల మీద అయితే కొడతారు. అది ఎవరైనా సరే, నేను ఏ కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులైనా ఇదే అడుగుతున్నా, లేదు ప్రతిపక్ష పార్టీని కూడా అడుగుతున్నా, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా డిమాండ్ చేయాలి. రాజేష్ గారు ఇకనైనా మీ దొంగ నాటకాలు ఆపుకొని నిజాయితీతోటి నిబద్ధతోటి దళితుల గురించి మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే గతంలో జరిగినటువంటి అంశాలలాగే దళితులను ఎవరు ఎక్కడ కొట్టినా తిట్టినా ఏం చేసినా కానీ చెవులు కళ్ళు రెండు మూసుకొని ఉండండి. ఇలాంటి డొంక తిరుగుడు నాటకాలాడి ఈ కమ్యూనిటీల యొక్క పరువుని దిగజార్చేటువంటి ప్రయత్నం చేయబాకండి. మా నిజం మీడియా అయితే ఏ అంశాన్ని కూడా అంత సామాన్యంగా పట్టుకోదు. పట్టుకున్నటువంటి అంశాన్ని ఖచ్చితంగా వదిలిపెట్టకుండా మేము కడ వరకు దాని వైపున ప్రయాణం చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఎవడైతే డైరెక్టర్ కాకుండా నేను డైరెక్టర్ అని చెప్పుకుంటున్నటువంటి ఈ సన్నాసి చవట ఉన్నాడో వీడు అన్నటువంటి మాటలకు వీడు సారీ చెప్తే కుదరదు, వీడి మీద కేసు రిజిస్టర్ చేయాల్సిందే, వీడిని రిమాండ్ పెట్టాల్సిందే. ఎంటైర్ ఎవరైతే ఉన్నారో ఈ దళిత కమ్యూనిటీ అన్నిటికి కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పాదాలకి దండం పెట్టాల్సిందే వీడు. ప్రభుత్వం చర్యలు తీసుకోకపోయినా, రాజేష్ లాంటి వాళ్ళు మళ్ళా మళ్ళా దీని మీద మాట్లాడకపోయినా, కంప్లైంట్ ఏమైందో సమాధానం చెప్పకపోయినా కానీ ఈ కుట్రలో మిమ్మల్ని కూడా మేము భాగస్వాములుగా భావించవలసి వస్తుందని మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.